ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో గడిపే భాగ్యం ఇచ్చినందుకు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవం గల మా తండ్రి, జీవాధిపతి, సర్వశక్తివంతుడ, స్తోత్రారుడా, మీకు వందనాలు. ప్రభువా, మీ కృపచేత మమ్మల్ని రక్షించు, మీ దయచేత మమ్మల్ని రక్షించు. ప్రభువా, మీ కృపయే తప్పనైనా మరొకటి లేదు నాయన. తండ్రి, మీకు స్తోత్రాలు చేస్తున్నాం, మీరే మహిమ పొందండి, దీవించండి, ఆశించండి, సహాయం చేసేసి. తండ్రి, మీకు స్తోత్రాలు చేస్తున్నాం, మీరే మహిమ పొందండి. ఆత్మస్వరూపి అయిన ప్రభువా, సత్యస్వరూపి అయిన దేవ, జీవాధిపతి, మీకు స్తోత్రాలు చేస్తున్నాం, మీరే మహిమ పొందండి. వాక్యం ద్వారా నాన్న కొద్దిసేపు మీరు మాతో మాట్లాడి బలపరిచి, దీవించి, ఆశించి ప్రభువా మీ సహాయం మాకు దయచేయమని యేసునామములో నడుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. వాక్యం వినుస్తున్న చూస్తున్న మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఇక్కడ వాక్య భాగంలో నిన్నటి దినాన పదమూడో అధ్యాయాన్ని మనం చూసాం కదా. మీ మధ్యలో ఏదైనా అద్భుతం జరిగినా, సూచక్రియ జరిగినా దాన్ని బట్టి దేవుని మహిమను విడిచి వాటి మహిమలోకి వెళ్ళకూడదు. అది మనుషుల ద్వారా జరిగినా, ఇంక దేని ద్వారా జరిగినా ఆ మహిమ దేవుడు నిన్ను శోధించడానికి, దేవుడు నిన్ను పరిశోధించడానికి పంపిస్తాడు. నీకు దేవుడు దేవుడు ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ఏదో విధంగా ఒక పరీక్ష పెట్టకుండా మాత్రం దీవెన ఇవ్వడు. ఆ దీవెనలో నువ్వు దీవెనలో నువ్వు ఆశ్రయించబడిన బిడ్డగా ఉండాలంటే నీ దేవునికి మహిమ తెచ్చేలాగా, నీ దేవునికి మహిమ వచ్చేలాగా నువ్వు ఉండాలి. కానీ వాటిని బట్టి వీటిని బట్టి నువ్వు వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. తర్వాత ఇక్కడ ద్వితీయోపదేశ కాండము పద్నాలుగో అధ్యాయాన్ని మనం చూసినట్లయితే, పద్నాలుగో అధ్యాయాన్ని మనం చూసినట్లయితే, మీరు మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు గనక చనిపోయిన వాడెవరిని బట్టి మిమ్మల్ని మీరు కోసుకొనకూడదు, మీ కనుబొమ్మలు మధ్య బోడి చేసుకొనకూడదు. ఎలయనగా మీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము, మరియు యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లుగా నిన్ను ఏర్పరచుకొనును. హల్లెలూయా. నీ బిడ్డలు ఎప్పుడైనా చనిపోతే ఆయన అంటున్నాడు కదా, కోసుకోవడం కానీ, కనుబొమ్మలు గీసుకోవడం కానీ, బోడి చేసుకోవడం కానీ అలాంటివి చేయకూడదు. చూడండి ఒకసారి యోబు గ్రంథంలో యోబును చూసినట్లయితే, యోబు విషయాన్ని ఒకసారి ఆలోచించినట్లయితే, తన పిల్లల నిమిత్తం రోజు ప్రార్థన చేసేవాడు. రోజు ప్రార్థన చేసినప్పుడు ఆయన చేసే ప్రార్థనలో మాట అనేవాడు, అయ్యా నా పిల్లలు మంచోళ్ళే, వీరు ఎక్కడైనా ఈ విందు దినాల్లో ఎక్కడైనా నిన్ను దూషించిరేమో, నీకు విరోధంగా ఎక్కడైనా ప్రవర్తించారేమో అని ఒక చిన్న అనుమానంతో చిన్న అనుమానంతో దేవునికి రోజు కూడా దహన బలి అర్పించేవాడు. వారు మంచోళ్ళు, వాళ్ళు ఏ పాపం చేయరు. ఎందుకంటే తల్లిదండ్రుల వల్ల భక్తి జీవితాన్ని బట్టి కూడా వాళ్ళు చాలా భక్తిగానే ఉన్నారు, ఎక్కడ ఏ పాపం కూడా చేయలేదు. అయినప్పటికీ కూడా యోబు రోజు కూడా వారి కోసం బలి అర్పించేవాడు. ఒకానొక దినాన్న శోధకుడు శోధించినప్పుడు తనకున్న సమస్తము కోల్పోయి తన కుమారులు పిల్లలు కూడా చనిపోయారు అని చెప్పినప్పుడు ఆయన లేచి నిలబడి యోబు అంటూ ఉన్నాడు కదా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనును, ఆయన నామమునకే మహిమ కలుగును గాక. నేను దిగంబరినే వచ్చాను, దిగంబరిగానే వెళ్తాను. హల్లెలూయా. కానీ ఆ మనస్సు రావడం అనేది అది చిన్న విషయమేం కాదు, అదేమి చిన్న విషయమేం కాదు. అది దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడినప్పుడు, దేవుని వైపు సంపూర్ణంగా తిరిగినప్పుడు, దేవుని మహిమలోకి మనం ప్రవేశించినప్పుడు సమస్తము ఆయన అయి ఉండగా ఆయన లేకుండా ఏమీ కలగదు, ఆయన లేకుండా ఏమీ కూడా జరగదు. అట్టి మనసుతో అందుకే ఆ కొరింథీయులకు రాసిన పత్రిక చోట అంటున్నాడు, భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్లుగాను, పిల్లలు కలిగిన వారు పిల్లలు లేనట్లుగాను మీరు ఉండాలి. మీకున్న ఆస్తులే కానీ ఐశ్వర్యం కానీ ఏమున్నా సరే ఏమీ లేనివాడుగానే మీరు ఉండాలి అని చెప్పి అపోస్తలుడైన పౌలు గారు కూడా ఒక సందర్భంలో చెప్తున్న సందర్భాన్ని చూస్తూ ఉంటాం. ఎందుకంటే మనం ఈ లోకంలోకి ఏమీ తీసుకురాలేదు, ఏమీ తీసుకుపోం. ఆయన కృప తప్ప, ఆయన దయ తప్ప మనలో ఏమీ కూడా లేదు. తల్లి గర్భంలో దిగంబరిగానే వచ్చాం, దిగంబరిగానే పోతాం. ఆయన రూపించబట్టి మనం మనుషులంగా ఈ జీవ జీవితం అనేది కొనసాగిస్తున్నాం. ఆయన కృపను బట్టి ఈ మట్టి పాత్రలో దేవుని మహిమను నింపడానికి మనం పిలిచి ఆ మహిమతో నింపుతూ ఉండగా ఈ లోక విధమైన ఆచారాలు కాదు, కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి ఆయన రెక్కల నీడలోనే మనం సురక్షితంగా సంతోషంగా ఉండాలని దేవుడు దేవుడు కోరుకుంటున్నాడు. చూడండి మూడో మూడో వచనంలో, నీవు హేయమైనదేదియు తినకూడదు. మీరు తినదగిన జంతువులు ఏవనగా ఎద్దు, గొర్రెపిల్ల, మేకపిల్ల, దుప్పి, ఎర్రజింక, దుప్పి, కారు మేక, కారు జింక, లేడి, కొండగొర్రె అనునవి. జంతువులలో రెండు డెక్కలు గలదై నెమరువేయు జంతువును తినవచ్చును. నెమరువేయు వాటి వాటిలోనిదే గాని, రెండు డెక్కలు గల వాటిలోనిదే గాని, నెమరు వేసి ఒంటి డెక్క గల ఒంటి కుందేలు, ఒంటి పొట్టి కుందేలు అను వాటిని తినకూడదు. అవి మీకు హేయములు. మరియు పంది రెండు రెక్కలు గలదైనను నె నెమరు వేయదు గనుక అది మీకు హేయము. వాటి మాంసం తినకూడదు, వాటి కళేబరములను ముట్టకూడదు. హల్లెలూయా. ఇక్కడ ఒక సంగతి చెప్తూ ఆయన చెప్తున్నాడు కదా, ఇంకా తొమ్మిదో వచనంలో కూడా, నీట నీట నివసించు వాటిలో మీరు వేటిని తినవచ్చు అనగా రెక్కలు పొలుసు గల వాటన్నిటినీ తినవచ్చును. రెక్కలు పొలుసు గల పొలుసు లేని దాన్ని మీరు తినకూడదు, అది మీకు హేయము.
పవిత్రమైన ప్రతి పక్షిని మీరు తినవచ్చును. మీరు తినరానివి ఏమనగా పక్షిరాజు, పెద్ద బోరువ, క్రౌంచు పక్షి, పిల్లి గద్ద, గద్ద, తెల్లగద్ద, ప్రతి విధమైన కాకి, నిప్పుకోడి, కపిరిగాడు, కోకిల, ప్రతి విధమైన డేగ, పగిడి కంటే, గుడ్లగూబ, హిం హంస, గూడబాతు, తెల్లబందు, చెరువు కాకి, చీకుబాతు, సారస పక్షి, ప్రతి విధమైన సంకుబడి కొంగ, కొంగ, కుకుడు గువ్వ, గబ్బిలము అనునవి. ఎగురు ప్రతి పురుగు మీకు హేయము, వాటిని తినకూడదు. పవిత్రమైన ప్రతి పక్షిని తినవచ్చును. హల్లెలూయా. ఇక్కడ తినే ఆహారాన్ని గురించి కూడా దేవుడు చెప్తున్నాడు. దేవుడు చెప్తూ ఒక పద్ధతి అనేది ఆయన నేర్పిస్తూ, పద్ధతి అనేది ఆయన క్రమం అనేది ఆయన నేర్పిస్తున్నాడు. నిజానికి దేవుడు ఆదిలో చేసినప్పుడు ఆదిలో చేసినప్పుడు వారికి కేవలము కేవలము ఆకుకూరలు ఇచ్చాడు, ఫలవృక్షాలు ఇచ్చారు, ఫలవృక్ష ఫలాలు ఇచ్చారు. వీటిని తినాలని సమస్త జాతుల పశువులకే కానీ, పక్షులకే కానీ, జంతువులకే కానీ అన్నీ కూడా కూర మొక్కలుగా ఉండినట్టుగా ఆ పచ్చని చెట్లే ఆహారంగా ఇచ్చాడు. కానీ పచ్చని చెట్లే ఆహారంగా ఇచ్చాడు. ఆహారంగా ఇవ్వబట్టే నోవాహు కాలంలో ఆ నోవాహు ఓడలోకి ఎక్కించినప్పుడు అన్ని రకాల జంతువులు అందులోకి వెళ్ళి ఆ పచ్చని ఆకులే తింటాయి కాబట్టి ఆ నోవాహు ఆ సంవత్సరానికి కావలసిన ఆహారం అంతా కూడా అందులో సమకూర్చి అందులో కావలసినంతా కూడా వాటికి వేసాడు. లేదంటే గనక అవి ఆకుకూరలు అవి తిన్ తినేవి కాకపోతే ఒక్క జంతువు కూడా ఇంకో జంతువును బతకిచ్చేది కాదు. ఒకదానికొకటి ఒకదానికొకటి పోటీపడి మొత్తం సమస్తం నోవాహు అతని పిల్లలు కూడా అందులో ఉండేవాళ్ళు కాదు ఆ రోజే కనుక మాంసాహారం ఇచ్చుంటే. అయితే తర్వా అయితే తర్వాత నోవాహు కాలం నుండి బయటకు వచ్చిన తర్వాత దేవుడు మాంసాహారాన్ని మాంసాహారాన్ని అనుమతించాడు. అనుమతించిన తర్వాత కొన్ని పద్ధతులు అక్కడ చెప్పాడు. అదే విషయాన్ని మరలా లేవే కాండంలో అక్కడ అన్ని తినొచ్చు అంటున్నాడు, అన్ని మీకు ఆహారంగా ఉంటాయి అన్నాడు. కానీ ప్రత్యేకంగా ఇశ్రాయేలు ప్రజలకు మాత్రం మరలా ఇంకొంచెం ప్రత్యేకం చెప్తున్నాడు. అక్కడ అన్ని తినొచ్చు, అన్ని కూడా మీకు ఆహారం అవుతాయి అని చెప్పేసి అన్నాడు. అందుకనే కొన్ని దేశాల్లో మనం చూస్తే, చైనా అలాంటి ప్రదేశాల్లో మనం చూసామనుకో, కప్పల్ని కోసుకు తింటారు, పాముల్ని కోసుకు తింటారు, ఇది అది లేదు, ఏదైనా సరే అన్ని కూడా తింటారు. దేవుడు అంటున్నాడు అన్ని మీరు, కానీ దేవుని బిడ్డలకి ప్రత్యేకంగా ఆయన ప్రజలైన వారికి మాత్రం ప్రత్యేకంగా చెప్తున్నాడు కదా, మీరు ఇవి తినాలి, ఇవి తినకూడదు, ఇవి పవిత్రమైనవి, ఇవి అపవిత్రమైనవి, ఇవి చేయ ఈ వీటి వల్ల మీకు అపవిత్రత కలగదు, వీటి వల్ల మీకు పవిత్రత వస్తుందని చెప్పేసి ఆయన చెబుతూ కొన్ని రకాల జాతుల్ని ఆయన నిర్ణయించాడు. ఆ నిర్ణయించిన వాటిలోనే ఇవి ఉన్నాయి. కానీ అయితే దేవుడు అంటూ ఉన్నాడు కదా, ఆహారం వలన దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవడం అది అది జరగదు. ఈ ఆహార నియమాలు పాటించినప్పటికీ కూడా, ఆహార నియమాలు అన్ని కూడా సక్రమంగా జరిగించినప్పటికీ కూడా దేవుని రాజ్యాన్ని మాత్రం స్వతంత్రించుకోవడం జరగదు.
అందుకే దేవుడు చెప్తూ ఒకానొక రోజు పేతురు దగ్గర కూడా మాట్లాడుతూ ఆయన అంటున్నాడు కదా, చతుష్పాద జంతువులు పక్షులన్నీ కలిగిన దుప్పటి వంటిది అందులో దిగిరాగా వాటన్నిటిని కూడా నువ్వు కోసుకొని తిను అని చెప్పి ఆయన చెప్తున్నాడు. అని చెప్పినప్పుడు ఆయన అంటున్నాడు కదా, అయ్యా నిషిద్ధమైనవి ఏ రోజు కూడా నేను తినలేదు కదా, అపవిత్రమైన ఏ రోజు కూడా నేను ముట్టుకోలేదు కదా అని ముమ్మారు అక్కడ దిగి వచ్చినప్పుడు, ముమ్మారు ఆ పాత్ర దిగి వచ్చినప్పుడు ఏది కూడా దాన్ని ముట్టుకోవడానికి కానీ తినడానికి కానీ ప్రయత్నం చేయలేదు. ప్రయత్నం చేయనప్పుడు అప్పుడు పేతురు గారు ఇది ఎందుకు వచ్చింది, ఇది ఎలా ఎందుకు జరిగింది, దీని ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పి ఆయన బయటకు వచ్చి ఆలోచిస్తూ ఉండగానే ఆలోచిస్తుండగానే కొర్నేలి కొంతమంది మనుషులు పంపించాడు. యొప్పేకి పంపించి అక్కడున్న సీమోను పేతురుని పిలిచి రావడానికి కొర్నేలి ఇంటికి పిలిపించి అక్కడ కూర్చు చూసినప్పుడు సకల జాతుల జనులందరూ కూడా అక్కడ కూర్చొని ఉన్నారు. సకల జాతుల జనులందరూ అక్కడ కూర్చొని ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు అనమాట, దేవుడు దేవుడు పక్షపాతి కాదు, ఆయన అందరినీ కూడా ప్రేమిస్తున్నాడు, అందరినీ కూడా అన్ని జాతుల వారిని కూడా ఆయన ప్రేమిస్తున్నాడు, అన్ని జాతుల వారి మీద ఆయన కృప చూపిస్తున్నాడు. అందుకని ఆయన చెబుతూ ఇక్కడ చెప్ మాట్లాడుతూ ఆయన అంటున్నాడు అనమాట, కొన్ని పద్ధతులు మనకు ఉన్నప్పటికీ కూడా ఆ పద్ధతులన్నీ కూడా పరలోక రాజ్యానికి తీసుకొని వెళ్ళవు. మనం ఏం చేయాలంటే అందరినీ కూడా దేవుని రాజ్యంలోకి దేవుని యొక్క సువార్త ప్రకటించి దేవుని యొక్క రాజ్యంలో దేవుని మార్గంలో నడిపించవలసిన వారమే కానీ మన తెలివి కానీ మన జ్ఞానం కానీ ఏమీ లేదు, మన ఆలోచన కానీ ఏమీ లేదు, ఆయన కృప తప్ప. కానీ ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకి ఒక పద్ధతి అనేది నేర్పిస్తున్నాడు. కానీ ఈ పద్ధతి పద్ధతి వల్ల పరలోక రాజ్యాన్ని అయితే స్వతంత్రించుకోలేరు. అది ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తంలో కడగబడడం వల్ల మాత్రమే అది జరుగుతుంది. ప్రభువును సంపూర్ణంగా విశ్వసించడం వల్ల మాత్రమే అది జరుగుతుంది. అయితే దేవుడు మాత్రం ముందు వీళ్ళకి అవి కొన్ని నిబంధనలు అనేవి పాటిస్తారా పాటించరా, కొన్ని ఎగ్జామ్స్ అన్నమాట. తర్వాత ఇరవై ఒకటో వచనంలో, చచ్చిన దానిని మీరు తినకూడదు, నీ ఇంట నున్న పరదేశికి దాన్ని ఇయ్యవచ్చును, వాడు తిని వాడు దానిని తినవచ్చును, లేక అన్యునికి దాన్ని అమ్మవచ్చును. ఎలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠించిన జనము మేకపిల్లను దాని తల్లిపాలతో వండకూడదు, మేకపిల్లను తన తల్లిపాలతో వండకూడదు. ప్రతి సంవత్సరమున నీ విత్తనముల పంట దశమ భాగము అవశ్యముగా వేరుపరచవలెను. నీ దినము నీ దినములన్నిటిలో నీ దేవుడైన యెహోవాకు నీవు భయపడ నేర్చుకున్నట్లు నీ దేవుడైన యెహోవా తన నామమునకు నివాస స్థానముగా ఏర్పరచుకున్న స్థలమున ఆయన సన్నిధిని నీ పంటలో గాని నీ ద్రాక్ష రసములో గాని నీ నూనెలో పదో వంతును నీ పంటలలో గాని గొర్రె మేకల్లో గాని తొలుచూలు వాటిని తినవలెను. మార్గము దీర్ఘముగా నున్నందున మార్గము దీర్ఘముగా ఉన్నందున అనగా యెహోవా తన నామమును నివాస స్థానముగా ఏర్పరుచుకున్న స్థలం మిక్కిలి దూరముగా ఉన్నందున నీవు వాటిని మోయలేని ఎడల నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించినప్పుడు వాటిని వెండికి మార్చి ఆ వెండిని చేత పట్టుకొని నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకున్న స్థలమునకు వెళ్ళి నీవు కోరుకుందే నువ్వు కోరు దేనినైనను ఎద్దులకేమి గొర్రెలకేమి ద్రాక్షరసములకేమి మద్యములకేమి నీవు కోరు దానిని ఆ వెండి ఇచ్చి అతని అక్కడ నీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనము చేసి నీవును నీ ఇంటి వారును నీ ఇంట నుండి లేవీయులను సంతోషింపవలెను. లేవీయులను విడవకూడదు. నీ మధ్యను వారికి పాలైనను స్వాస్థ్యమైనను లేదు. నీ దేవుడైన యెహోవా నీవు చేయు నీ చేతి పనిని అంతటిని అంతటిలోనూ నిన్ను ఆశీర్వదించినట్లు మూడేసి సంవత్సరములకు ఒకసారి ఆ ఏటా నీకు కలిగిన పంటలో పదో వంతు పదో వంతు బయటికి తెచ్చి నీ ఎంట ఉంచవలెను. అప్పుడు నీ మధ్య పాలైనను స్వాస్థ్యమైన లేని లేవీయులను నీ ఇంటనున్న పరదేశులను తండ్రి లేని వారును విధవరాండ్రు వచ్చి భోజనం చేసి తృప్తి పొందుదురు. హల్లెలూయా. దేవుడు ఇక్కడ మరలా కొన్ని నిబంధనలు అనేవి వాళ్ళకి ఇచ్చి, ఆ నీ పంట పండినప్పుడు నీ సంవత్సరంలో ఏదైనా సరే దశంభాగం అనేది తీసుకొని వచ్చి దేవుని సందులో దాన్ని ఇవ్వాలి. అది దూరంగా ఉంది కదా, అది దూరంగా ఉంది కదా అని చెప్పేసి నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు. అది వెండికి మార్చైనా సరే, అది వెండికి మార్చైనా అది తీసుకొచ్చి దేవుని సందులో దాన్ని ఇవ్వాలి. దేవుని సందులో దాన్ని ఇచ్చి దేవుని నామానికి మహిమకరంగా నువ్వు జీవించాలి. అలాగే మూడు సంవత్సరాలకు ఒకసారి నీకు వచ్చిన పంటలో దశంభాగాన్ని తీసి అది బయట వేసి అందరికీ కూడా అందరికి ఆహారంగా లేవీలు కానీ పరదేశులు కానీ తండ్రి లేని వారు కానీ విధవరాలు కానీ వారందరూ వచ్చి వారందరూ వచ్చి భోజనం చేసి తృప్తి పొంది నిన్ను దీవించినట్లుగా. నీకు కలిగిన దాంతో నువ్వు మాత్రం తృప్తి పొందడం కాదు, నువ్వు మాత్రమే ఆశీర్వదించబడడం కాదు. ఎవరుండాలంటే అందరూ ఆశీర్వదించబడాలి, అందరూ తృప్తి పొందాలి, అందరూ కూడా సంతోషాలు పాలు పొందులు పొందుకోవాలి అని చెప్పి దేవుడు తెలియజేస్తుండగా ఆ సంతోషము సమాధానం మనకిని మన కుటుంబాలు కూడా ఉండునుగాక. దేవుని మాట మన హృదయంలో పడి ఫలించునుగాక. దాని ప్రకారంగా మన జీవితంలో మనం జరిగించుదముగాక. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నత మహాగణుడ, గొప్పవాడ, జీవము గల యేసయ్య, జీవాధిపతి, సర్వశక్తి మంత్ర స్తోత్రాలుడా, మీకే వందనాలు. దేవాది దేవుడా, సర్వశక్తి మంత్ర, మీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా తండ్రి నాన్న యేసయ్య, మీకు వందనాలు. ఉదయకాల సమయంలో పాదాల చెంతకు వచ్చాం అయ్యా. మీ వాక్యం ద్వారా నాయన మేము కొద్దిసేపు నాయన మీ పాదాల దగ్గర కూర్చొని నేర్చుకోవడానికి అయ్యా, వినడానికి అయ్యా మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు. మా కుటుంబాన్ని మమ్మల్ని అందరూ కూడా మీరు దీవించండి, ఆశించండి. వాక్యం వినుచున్న చూచున్న ప్రతి బిడ్డని ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా దీవించి ఆశించి అయా మీ సన్ని తోడుగా ఉంచి మీరే మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.